ఓం వివేశయన్మా దిశనా జజానస్తవై పురా పార్యా ఇంద్రమహనః అంహసో యత్ర పీపరధ్యతానో నావేవ యాంతముభయే హవంతే. ఋగ్వేద మంత్రం ఇది. ఇక్కడ ఈ మంత్రంలో చాలా చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని మనకు పరమాత్ముడు తెలియజేయడం జరిగింది. చూడండి, ఇక్కడ ఒక్కొక్క పదం మనము తీసుకుంటే యత్ అంటే ఎప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ, మా నాకు, దిశన ఈ ఉత్తమమైన బుద్ధిని, వివేశ ప్రాప్తించునో ఎప్పుడు, పార్యాత్ తరింపచేయు, అహనహ దినమునకు, పురా పూర్వమే, జజాన సృష్టికర్తను, ఇంద్రం పరమ ఐశ్వర్యశాలివగు పరమాత్ముని, స్తవై స్తుతించుటకు ఆవశ్యకమని తెలియునో అప్పుడే, యథా ఏ విధముగా అయినా, యత్ర ఏ కాలమునందైనను, ఏ దేశమునందైనను, ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఆ పరమాత్ముడు నహ అంటే మమ్ములను, అంబసహ పాపములో పడకుండా, పీపరత్ రక్షించును, నావేవ యాంతం నౌకలో వెడలుచున్న యాత్రికులను, ఉభయే ఇరుపక్షముల తీరుల యందున్న ప్రజలు హవంతే పిలిచెదరు. అదేవిధంగా అందరినీ తరింపజేయు ఆ పరమాత్ముని ఉభయే సంసారమందున్న వ్యక్తులు పరమార్థము కొరకు ప్రయత్నించు ముముక్షువులు హవంతే తలంచెదరు. ఇది ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే ఆ విధంగా ఉంటుంది. భావార్థము ఇక్కడ ఒక్కొక్క పదం తీసుకుంటే ఆ విధంగా మంత్రంలో పదాన్ని విడదీసి అర్థం ఆ విధంగా ఉంటుంది. భావార్థం అంటే క్లుప్తంగా ఉంటుంది. చూడండి, పరమేశ్వరుడే మనలను తరింపచేయునను జ్ఞానము కలిగి అతనిని స్మరించు సజ్జనులను సాధు పురుషులను సర్వకాల సర్వ అవస్థలయందు పాపములో పడకుండా, కష్ట నష్టములకు గురికాకుండా, దుఃఖముల పాలు కాకుండా కాపాడును. చూడండి, అద్భుతమైనటువంటి విషయం. ఈ మంత్రంలో పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే పరమేశ్వరుని అంటే దేవుణ్ణి యథార్థంగా తెలుసుకుంటారో, తెలుసుకొని ఆ విధంగా ఈ పరమాత్మనే మనల్ని తరింపజేస్తాడు, ఇంకొకరు లేరు.
తల్లి తండ్రి అలాగే మిత్రుడు గురువు ఎవరు తరింప చేయలేరు మనల్ని. పరమాత్మనే మనల్ని తరింపచేయువాడు అని ఎవరైతే విశ్వసిస్తారో అటువంటి సజ్జనులను, సాధు పురుషులను పరమాత్మ సర్వకాల, ఏ కాలమునందైనా సరే సర్వకాలముల యందు సర్వ అవస్థల యందు, అతను ఎక్కడన్నా ఉండు, అవస్థ అంటే ఒక ప్రదేశం, యాడన్నా ఉండు, ఏ ఏ ఏ యొక్క అవస్థలోన్నా ఉండు, అలాగే పాపములో పడకుండా, కష్ట నష్టములకు గురి కాకుండా, దుఃఖముల పాలు కాకుండా కాపాడును. చూడండి, ఎవరిని కాపాడతాడు పరమాత్మ? ఎవరైతే నిజంగా భగవంతుని తెలుసుకుంటారో, అంటే ఇందాక మన నాగభూషణం సార్ గారు చెప్పారు, పరమాత్మ సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు, పరి అగాత్, ఈ జగత్తు ఎక్కడైతే ఉందో అక్కడంతటా పరమేశ్వరుడున్నాడు. ఆ పరమేశ్వరుడే నన్ను తరింపజేయువాడు, నాకు మోక్షమిచ్చువాడు ఆ పరమేశ్వరుడే అని ఎవరైతే విశ్వసిస్తాడో అటువంటి సాధువులు, అటువంటి సజ్జనులను పరమాత్మ వారు ఏ దేశంలో ఉండు, ఏ ప్రాంతంలో ఉండు, ఏ అవస్థలో ఉండు, సర్వకాలముల యందు అతన్ని సర్వ దుఃఖముల నుండి కాపాడుతాడు, అతనికి దుఃఖములు రాకుండా కాపాడుతాడని చెప్పి ఈ మంత్రములో పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. అంటే పరమాత్ముడు ఎవరిని కాపాడుతాడనే విషయంగా ఈ మంత్రం ఉన్నది. కాబట్టి మనమందరం కూడా ఆ పరమాత్మనే మనను తరింపచేయువాడని పూర్ణ విశ్వాసి అయ్యి ఆ పరమాత్ముడు చెప్పినట్లుగా నడుచుకుంటూ ఆయనను నిత్యము స్మరించుకుంటూ ఎవరైతే ఉంటారో అతనికి ఎప్పుడు కూడా కష్ట నష్టములు రావు, గురిగా గురి కానీయడు అసలు పరమాత్మ. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నమ్మా, పుస్తకంలో ఉండే విషయం కాదు. పరమాత్మ అట్లా నమ్మిన వానికి కష్ట నష్టాలు రానియడు. నా అనుభవంలో కూడా ఇది జరిగింది కాబట్టి చెప్తున్నా. ఇక్కడ మంత్రంలో అదే విషయం ఉంది, అనుభవపూర్వకంగా కూడా రుజువు అయింది నాకు అది. కష్ట నష్టాలకు గురి కానియడు. మనకు కష్టం వస్తే భగవంతుడు దాన్ని ఏదో ఒక రకంగా దాన్ని తీసేస్తాడు, మనకు ఉపాయం కలిగిస్తాడు, ఆ కష్టాన్ని తీసుకునేటటువంటి ఉపాయాన్ని కలిగిస్తాడు. అర్థమవుతుంది అందరికీ? కాబట్టి మనము ఆ పరమాత్మ యందు పూర్ణ విశ్వాసి అయి తరింపచేయువాడు భగవంతుడొక్కడే అని నమ్ముకొని ఆయనను నిత్యము స్మరించుట అత్యంత ఆవశ్యకమని ఈ మంత్రములో పరమాత్ముడు చెప్తున్నాడు. ఊరికే భగవంతుడు కాపాడతాడని చెప్పి నీ బుద్ధి పుట్టిన పనులన్నీ చేసి వచ్చి నన్ను కాపాడు పరమేశ్వర అంటే ఎందుకు కాపాడతాడు? మనుషులే కాపాడరు, దేవుడు ఎట్లా కాపాడతాడు చెప్పండి? మనం ఏవేవో చిల్లర పనులన్నీ చేసేస్తుంది, దేవుని దగ్గర పోయి వంగి వంగి దండాలు పెట్టి దొల్లాడుతుంటాడు, ఇంత జంపు ఈ బూతులు పూడుస్తాడు. ఎందుకు అవసరమా చెప్పు?
కాబట్టి మనం పరమాత్మను తెలుసుకోవాలి. ఫస్ట్ ఏంది? పరమాత్మ ఎవరు అని తెలుసుకొని అతని యందు పూర్ణ విశ్వాసి అయి నిత్యము స్మరించుట అత్యంత ఆవశ్యకము, ప్రతి మానవునికి ఆవశ్యకము. అట్లా ఎవరైతే చేస్తారో వారికి పరమాత్మ వారు పాపంలో పడకుండా, వాళ్ళు పాపంలో పడనీయడు పరమాత్మ. పాపంలో పడనీయడు అంటే ఏంటి? పాపకర్మలకు వాళ్ళను దూరంగా ఉంచుతాడు. అర్థమవుతుందా అందరికీ? పాపకర్మలకు దూరంగా ఉంచుతాడు పరమాత్మ. దూరంగా ఉంచి వాళ్ళను కష్ట నష్టాలకు గురి కాకుండా, దుఃఖముల పాలు కాకుండా కాపాడతాడు. కాబట్టి ప్రతి మానవుడు కూడా ఈ విధంగా పరమాత్మను తెలుసుకొని పరమాత్మనే మనల్ని తరింపచేయువాడు. ఆ పరమాత్మ సర్వాంతర్యామి, ప్రతి ప్రాణిలో ప్రతి మానవునిలో కూడా పరమాత్మ ఉన్నాడని చెప్పి గుర్తించి భగవంతుడే ఈ సృష్టి అంతా చేసేదంతా నిర్మాణమని ఎవరైతే గుర్తించి అతన్ని స్మరించుతుంటారో వారు నిత్యము రక్షింపబడతారు. భగవంతుని యొక్క ఆ యొక్క క్షేమములో ఉండి భగవంతుని రక్షణలో ఉంటారు. అటువంటి వాళ్ళకు వాళ్ళకు ఎప్పుడు ఏమి జరగదు. కాబట్టి ఆ విధంగా మీరందరూ కూడా భగవంతుని స్మరించుతూ ఉండండి. ఎప్పుడు ఏ పనిలోనా ఉండండి పరమాత్మని స్మరించుకుంటూ. అంటే పరమాత్మని స్మరించుకోవడం అంటే పరమాత్మ సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు, సర్వశక్తివంతుడు అని గుర్తుపెట్టుకోవడం. ఓం.